జీడికే 11 ఇంక్లైన్ లో పదవీ విరమణ చేసిన ముగ్గురు కార్మికులను ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు అధికారులు, కార్మికులు. సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గని మేనేజర్ మల్లేష్ విచ్చేసి సపోర్ట్ మెన్గా విధులు నిర్వర్తించిన పిన్నింటి తిరుపతి రెడ్డిని పూలమాలలు మరియు శాలువాలతో ఘనంగా సన్మానించి వారికి రావాల్సినటువంటి బెనిఫిట్ పత్రాలను అందజేశారు. అనంతరం గని మేనేజర్ మల్లేష్ మాట్లాడుతూ పదవీ విరమణ అనంతరం వచ్చే అటువంటి డబ్బులను పొదుపుగా వాడుకుంటూ వారి శేష జీవితం సుఖ సంతోషాలతో గడపాలని ఆకాంక్షించారు. అనంతరం నూతనంగా రక్షణాధికారిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన గడిపల్లి మహేష్ మరియు రెస్క్యూ బృందం ఆధ్వర్యంలో ప్రథమ చికిత్సపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్మికుడు స్పృహ కోల్పోయినప్పుడు, అకస్మాత్తుగా ప్రమాదం జరిగినప్పుడు కార్మికునికి చేయవలసినటువంటి సిపిఆర్ను కళ్లకు కట్టినట్టు చూపించారు. ఇంకా ఈ కార్యక్రమంలో గని welfare officer Ravinder, pit secretary Nayani Shankar, assistant pit secretary Naresh, ఇతర అధికారులు మరియు ఇన్ఛార్జీలతో పాటుగా గని కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.